హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ ఫైన్గా ఉన్నాను. మధు కావ్యం ఎపిసోడ్ నెంబర్ ఫిఫ్టీ ఫోర్లోకి వెళ్ళిపోదామా మరి? ధనుంజయ్ క్యాబిన్ నుండి బయటకు వెళ్ళిన వెంటనే కావ్యకు ఫోన్ చేసింది సుజాత. సుజాత నుండి ఫోన్ అని చూడగానే కావ్యలో చాలా సంతోషం కలిగింది. వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి, హాయ్ సుజీ మేడం, నాతో మాట్లాడడానికి ఇప్పుడు సమయం కుదిరిందా నీకు? కనీసం నేను ఇప్పటికైనా కాల్ చేశాను. తమరు ఆ ఇంటికి వెళ్ళాక ఒక ఫోన్ లేదు, మెసేజ్ లేదు, బాగా బిజీగా అయిపోయినట్టున్నావు అంది కాస్త వెక్కిరింతగా సుజాత. అయినా నేను ఒంటరిగా ఎంత ఇబ్బంది పడుతున్నాను అయినా నీకు ఆలోచన ఉందా అంటూ కాస్త చిరుకోపం ప్రదర్శిస్తూ గొడవకు దిగింది సుజాత. ఓ ఓ ఆగండి మేడం, ఏంటిది? కాస్త ఊపిరి తీసుకుని తరువాత తిట్టచ్చు కదా. ఇంతకీ ఇంత సడన్గా, అది కూడా ఆఫీస్ అవర్స్లో నాకు కాల్ చేశావంటే ఏంటి విషయం మేడం అంది కావ్య కాస్త ఆసక్తిగా. ఓ my God, చూసావా కావ్య, నీతో మాటల్లో పడితే ఎంత ఇంపార్టెంట్ విషయమైనా మర్చిపోతున్నాను. అసలు విషయం నీకు చెప్పకుండా ఇదంతా మాట్లాడుతున్నాను. ఆఫీస్కి ఒక లయన్ వచ్చింది. ఎంప్లాయీస్ అందరూ భయంతో ఎక్కడ వాళ్ళు అక్కడ దాక్కుంటున్నారు. నిన్ను మాధవ్ అన్నయ్యని చూడాలని తెగ గొడవ చేస్తోంది. అదేంటి సుజీ, ఆఫీసులోకి సింహం రావడం ఏంటి? అది సింహం వచ్చింది అని ఇంత కూల్గా మాట్లాడుతున్నావు? వెంటనే అటవీ శాఖ వాళ్లకు జూకో కాల్ చేయకుండా ఇంత మెల్లగా నాతో కుశల ప్రశ్నలు పెట్టుకుంటున్నావు. ఎందుకైనా మంచిది, నువ్వు కూడా వెళ్ళి ఎక్కడైనా సేఫ్గా దాక్కో అంది కావ్య పాపం అసలు విషయం తెలియక విపరీతమైన టెన్షన్తో. నువ్వు అర్థమయ్యే చెబుతున్నావా లేదా అర్థం కాక టెన్షన్తో నాకు ఐడియా ఇస్తున్నావో తెలియటం లేదు కావ్య అంది సుజాత కాస్త అయోమయంగా. అయ్యో సుజీ, ఇందులో ఆట పట్టించడానికేముందే? సింహానికి ఎదురు వెళ్ళడం, సముద్రంలో ఈతకు వెళ్ళడం ఒక్కటే. నా మాట విను, నువ్వు వెంటనే ఏదైనా సేఫ్ ప్లేస్కి వెళ్ళు అంది కావ్య. ఇక ఆపవే బాబు, నువ్వు జోక్ వేసినా నవ్వే పరిస్థితుల్లో లేను. సింహం అంటే నువ్వు అనుకునే సింహం కాదే, సింహం కంటే డేంజరస్ ఒక మానవుడు మన ఆఫీసులోకి వచ్చాడు. తను వన్ ఆఫ్ the partners అంట. వేటాడే ఆ మృగరాజు చేతిలో నుండైనా తప్పించుకోవచ్చు, కానీ ఇతని చేతుల్లోండి తప్పించుకోవడం కష్టం అంటున్నారు. ఫైల్స్, సాఫ్ట్ డిస్క్, ప్రాజెక్ట్ వర్క్లో ఒక చిన్న మిస్టేక్ ఉన్న రుద్రతాండవం చేస్తున్నాడు. కళ్ళతోనే బెదిరించేస్తున్నాడు.
అవునా, ఎవరు సుజీ అతను? మనం జాయిన్ అయిన తర్వాత ఇప్పటి వరకు అతన్ని చూడనే లేదు ఆఫీస్లో. అదే కదా కావ్య, అభి సార్ ఎంత సాఫ్ట్ క్యారెక్టరు, ఇతను అంత హార్డ్. అభి సార్ ఎప్పుడైనా లీవ్లో ఉంటే ఇతను ఎంటర్ అవుతారంట. తను వచ్చేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలని ఎంప్లాయీస్ అందరూ చాలా భయంతో ఉన్నారు. అయినా నువ్వెందుకు టెన్షన్ పడతావు సుజీ? మన ఫైల్స్, ప్రాజెక్ట్ డీటెయిల్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి కదా. ఎప్పటికప్పుడు రీచెక్ చేసుకుంటూ మనం సేవ్ చేసుకుంటున్నాం కదా, ఇక టెన్షన్ ఏముంది అన్న కావ్యతో, హా అక్కడే అసలేం తలనొప్పి ఉంది. నేను చూపించిన ఇన్ఫర్మేషన్లో ప్రాజెక్ట్ డీటెయిల్స్ పూర్తిగా లేవు, నీ దగ్గర ఉన్నాయి. అందుకే గట్టిగా అరుస్తూ వెంటనే నిన్ను అలాగే మన ఇద్దరిని సెలెక్ట్ చేసిన హెచ్ఆర్ మేనేజర్ని అంటే మాధవ్ అన్నయ్యని కూడా వెంటనే ఆఫీస్కి రమ్మనమని కబురు పెట్టమన్నారు. అదెలా కుదురుతుంది సుజీ? పది రోజుల్లో పెళ్లి ముహూర్తం పెట్టారు. తాతయ్య నన్ను మధుని ఆఫీస్కి వెళ్ళొద్దని స్ట్రిక్ట్గా చెప్పారు. ఇప్పుడు రావడం కుదరదే. అయ్యో కావ్య, అలా అనకే, నీ కాళ్ళు పట్టుకుంటాను, వెంటనే రావే. అనవసరంగా లేట్ చేస్తే మనిద్దరి ఉద్యోగంతో పాటు మాధవ్ అన్న ఉద్యోగం కూడా పోయే అవకాశం ఉంది. సమయానికి అభి సార్ కూడా లేరు ఊర్లో. కనీసం ఒక్కసారి వచ్చి ప్రాజెక్ట్ డీటెయిల్స్ చూపించి అప్పుడు వెళ్ళిపో ప్లీజ్ అంటూ రిక్వెస్ట్ చేస్తోంది సుజాత చాలా ప్లీజింగ్గా. సుజాత ఫోన్ చేసి కావ్యకు విషయం చెబుతున్నంతలో మరోపక్క ఆఫీస్ అసిస్టెంట్ హెచ్ఆర్ మేనేజర్ నుండి మాధవ్కి కూడా కాల్ వచ్చింది. సేమ్ ఇన్ఫర్మేషన్ మాధవ్కి కూడా చెబుతూ, సార్ మిమ్మల్ని వెంటనే ధనుంజయ్ సార్ రమ్మంటున్నారు అని క్లుప్తంగా చెప్పి ఫోన్ పెట్టేశాడు అవతలి వ్యక్తి. ఇప్పుడు ఆఫీస్కి ఎలా వెళ్ళాలి అన్న ఆలోచనలో పడ్డ మాధవ్ విషయం చెప్దామని టెన్షన్గా వస్తూ ఉండగా కావ్యకి ఎదురుపడ్డాడు మాధవ్. నాకు కాల్ వచ్చింది ఆఫీస్ నుండి, సుజాత చేసింది అన్న కావ్య మాటలకు నాకు కూడా కాల్ వచ్చింది. ఇప్పుడు ఆఫీస్కి ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తున్నా, కానీ ప్రస్తుతం నువ్వు కూడా వస్తున్నావంటే అన్న మాధవ్తో నాకు చాలా కంగారుగా ఉంది మధు. నేనైతే తాతయ్య గారిని డైరెక్ట్గా ఫేస్ చేయలేను, నువ్వే ఏదోలా కన్విన్స్ చేయవా ప్లీజ్ అంది కావ్య. సరిపోయింది, నాకే ఏం చెప్పాలో తెలియక టెన్షన్ పడుతున్నాను. ఇప్పుడు ఇద్దరం ఆఫీస్కి వెళ్ళాలంటే ఓ my God, తాతయ్య ఎంత గొడవ చేస్తారో అన్నాడు మాధవ్. అయితే ఒక ఐడియా, వందన అత్తయ్య సహాయం తీసుకుంటే అంటూ కళ్ళు గుండ్రంగా చక్రాల్లా తిప్పుతూ సంతోషంగా అడిగింది కావ్య.
కాసేపు ఆలోచించిన మాధవ్, గ్రేట్ ఐడియా అని అయితే అనను, కానీ okay good idea, let's try అని ఇద్దరూ వెళ్ళి వందన కాళ్ళు మాత్రమే పట్టుకోలేదు. అంతకు మించి అన్ని విధాలా ప్రయత్నం చేసి చివరకు ఎలా అయితేనేం ఒప్పించారు. మామయ్య, వాళ్ళిద్దరికీ ఆఫీసులో ఏదో ముఖ్యమైన పని ఉంది అంట, తప్పకుండా వెళ్ళాలంట, జస్ట్ వన్ అవర్లో వచ్చేస్తారు, ప్లీజ్ ఒప్పుకోండి అంటూ చాలా ప్రశాంతంగా అడిగింది వందన. ఏమంటున్నా వందన, పది రోజుల్లో పెళ్లి పెట్టుకుని తెల్లవారితే గోధుప్రాయి వేయాల్సిన సమయంలో ఇప్పుడు ఆఫీస్కి వెళ్తారా? కుదరదు, కావాలంటే ఉద్యోగం మానేయమని చెప్పు అంటూ ఖరాఖండిగా చెప్పారు మూర్తిగారు. సరే మామయ్య అని నెమ్మదిగా పక్కకు తిరుగుతున్న వందన ఇరుపక్కల కావ్య మాధవ్ నిల్చుని చెరొక చెయ్యి పట్టుకుని ఊపేస్తూ అడుగు అడుగు అని సైగలు చేస్తున్నారు. మళ్ళీ తన వైపు తిరిగి అంటే మామయ్య అది అన్న వందన మాటలకు ఏంటో చెప్పు వందన అన్నారు మూర్తి. ఈ మధ్యనే కొత్తగా జాబ్లో జాయిన్ అయ్యారు, పైగా మంచి ఉద్యోగాలు కదా, ఒక గంట గురించి ఆలోచించి మానేయటం అంటే బాధపడుతున్నారు, ఇంకొక్కసారి మీరు ఆలోచిస్తారా అంది వందన. ఇంతలో అక్కడికి వచ్చిన ధనలక్ష్మి కావ్య మాధవుల మాడిపోయిన మొహాలు చూసి విషయం అర్థం చేసుకుంది. వెంటనే మూర్తిగారి వైపు తిరిగి, రేపు పసుపు దంచిన కార్యక్రమం అయిన తరువాత వాళ్ళు ఎటూ వెళ్లకుండా చూసుకోవచ్చు, ఈ ఒక్క రోజుకి అంటున్నారు కదా, పైగా ఒకరికొకరు తోడుగా ఉన్నారు, ఇక టెన్షన్ ఎందుకు, వెళ్ళనీయండి అన్నారు ధనలక్ష్మి. ఆడాళ్ళంతా ఒకవైపు అయిన తరువాత నేను మాత్రం ఎందుకు కాదంటాను, సరే మీ ఇష్టం, కానీ ఇప్పుడే చెప్తున్నా, రేపటి నుండి ఆఫీసు ఫైల్స్ అంటే మాత్రం ఒప్పుకునే ప్రసక్తే లేదు. వెంటనే సంతోషంగా thank you so much ముసలి అని మాధవ్ ధనలక్ష్మి ఆ తరువాత వందనను హగ్ చేసుకుని తయారవ్వటానికి ఎవరి గదులకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఇదిలా ఉంటే అక్కడ చాలా రోజులుగా అశ్విన్ హెల్త్ బాగోకపోవడంతో ఆఫీస్ పనులు ఎక్కడివక్కడే చాలా పెండింగ్స్ ఉండిపోయాయి. అశ్విన్ బెస్ట్ ఫ్రెండ్ చాలా వరకు మేనేజ్ చేసినప్పటికీ తన బిజినెస్తో పాటు అశ్విన్ బిజినెస్ కూడా డీల్ చేయటం తనకి కాస్త కష్టమైన పని అయ్యింది. అందుకే మధుకర్ రేయింబవళ్ళు ఆఫీసులోనే ఉంటూ పెండింగ్ ఉండిపోయిన ఫైల్స్ అన్నీ చెక్ చేస్తున్నాడు. రెండు రోజులుగా తను ఫోన్ చేయకపోవడం, ఒకవేళ అశ్విన్ వాళ్ళు ఫోన్ చేస్తున్నా మధుకర్ సరిగా మాట్లాడకపోవడంతో మళ్ళీ అశ్విన్నే కాల్ చేశాడు.
లిఫ్ట్ చేసిన Madhukar, hello dad, how are you? నేను కాస్త బిజీగా ఉన్నా, shall I call you later అన్నాడు మధుకర్ తన కాన్సన్ట్రేషన్ చూపు మొత్తం వర్క్ పైనే పెట్టి. మధు, నిన్ను పని నేర్చుకోమన్నాం, బాధ్యతగా ఉండమన్నాం కదా అని తిండి నిద్ర చివరకు తల్లిదండ్రుల్ని కూడా మర్చిపోతే ఎలారా? కాసేపు మాట్లాడడం వల్ల అక్కడ కొంపలు మునిగిపోయే పనులేం ఆగిపోవులే. కానీ నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని మీ అమ్మ కాల్ చేయమంది. రేవతి కాల్ చేయమంది అనగానే తన చేతిలో ఉన్న పెన్ పక్కన పెట్టి, ఏంటి డాడ్ అంత ముఖ్యమైన విషయం అన్నాడు మధుకర్ చాలా కుతూహలంగా. నేను చెప్పే కన్నా మీ అమ్మనే డైరెక్ట్గా చెప్తుందట విను తన మాటల్లోనే అంటూ రేవతికి ఫోన్ అందించాడు అశ్విన్. హలో మామ్, ఎలా ఉన్నావు? నా మీద కొంచెమైనా కోపం తగ్గిందా అన్నాడు మధుకర్ ఆతృతగా. నేను బాగానే ఉన్నాను మధు, నువ్వెలా ఉన్నావు? అక్కడ చాలా బిజీగా ఉన్నట్టున్నావు, ఆఫీస్లోనా లేకపోతే వేరే మీటింగ్స్లోనా అంది రేవతి కాస్త కటువుగా. లేదు మామ్, నిజంగా ఆఫీస్లోనే ఉన్నా. టూ డేస్ నుండి పెండింగ్ ఫైల్స్ అన్నీ చెక్ చేస్తున్నా. ఇంతకీ నువ్వేదో ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అన్నావు, చెప్పమ్మా అన్నాడు మధుకర్. రేవతి మాటల్లో గూఢార్థం అర్థమయ్యి ఆ టాపిక్ డైవర్ట్ చేయాలి అన్న ఆలోచనతో, మధు, టెన్ డేస్లో నేను మీ డాడ్ ఇండియా వస్తున్నాం. వచ్చిన తర్వాత నీకు పెళ్లి చేయాలి అని నిర్ణయించుకున్నాం. అమ్మాయి ఎవరు ఏంటి అనేది చెప్పాల్సిన అవసరం లేదు. నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నేను మీ డాడ్ సెలెక్ట్ చేసిన అమ్మాయితోనే నీకు పెళ్లి జరుగుతుంది అంటున్న రేవతి మాటలకు మధుకర్తో పాటు అశ్విన్ కూడా ఆశ్చర్యపోయాడు. ఇండియా వస్తున్నాం అని సర్ప్రైజ్ చేస్తుంది అనుకున్నాడు అశ్విన్. కానీ మధుకర్ పెళ్లి గురించి కూడా రేవతి మాట్లాడడంతో కాస్త షాక్కి గురయ్యాడు అశ్విన్. మామ్, ఏమంటున్నావు? మీరు నాకు అమ్మాయిని చూసారా? ఎవరు తను అంటున్న మధుకర్ ఆలోచనలలో ఎన్నో ప్రశ్నలు తలెత్తుతున్నాయి. చెప్పాను కదా మధు, ఎవరు అన్నది నీకు అనవసరం. కానీ తను నీకు పర్ఫెక్ట్ జోడీ అని మీ డాడ్ ఫిక్స్ అయ్యారు. అమ్మాయి ఏం చేస్తుంది, ఎలా ఉంటుంది అన్నది పక్కన పెడితే చాలా మంచిది, సాంప్రదాయం తెలిసిన అమ్మాయి. పైగా తను ఒక అనాథగా పెరిగినప్పటికీ ఎటువంటి చెడు అలా ఆలోచనలు, పిచ్చి వేషాలు లేకుండా చాలా పద్ధతిగా పెరిగింది. పైగా ఇప్పటికే నువ్వు ఒకటి రెండు సార్లు తనని చూసావు కూడా అన్న రేవతి మాటలకు కాస్త ఆలోచనలో పడ్డాడు మధుకర్. వచ్చిన వెంటనే ఎంగేజ్మెంట్ చేసుకుని పెళ్లి డేట్ ఫిక్స్ చేద్దామని అనుకుంటున్నాం. కాబట్టి ఇకపై నువ్వు అనవసరమైన విషయాల గురించి ఆలోచించి టైం వేస్ట్ చేసుకోకుండా ఆఫీస్ పనుల మీద అలాగే నీ పెళ్లి మీద కాన్సన్ట్రేషన్ చెయ్యి. మైండ్ని పెళ్ళికి తగ్గట్లుగా మార్చుకో. ఫోన్ మీ డాడీకి ఇస్తున్నా అని మరొక మాటకు అవకాశమే లేకుండా ఫోన్ అశ్విన్ చేతిలో పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోయింది రేవతి. డాడ్, అసలు మామ్ ఏమంటోంది? అంత సీరియస్గా ఎందుకుంది? నాకు పెళ్ళి అంటోంది. ఎవరు అమ్మాయి? అయినా ఎంత సడన్గా ఏంటి డాడ్ అంటూ మధుకర్ అడుగుతున్నాడు. కానీ తన మనసులో కాస్త భయం మొదలైంది. అందుకు కారణం కూడా లేకపోలేదు. ఒకవేళ మామ్ చెప్పే అమ్మాయి కావ్య అయితే కాదు కదా, తనకిచ్చి నన్ను పెళ్లి చేయాలని వాళ్ళిద్దరూ గట్టిగా ఫిక్స్ అయినట్లుగా ఉన్నారు. కానీ ఇప్పుడు కావ్య వేరొకరి భార్యగా మారింది అని తెలిస్తే ఏమైపోతారో అంటూ ఆలోచనలో పడ్డ మధుకర్కి అశ్విన్ మాటలతో ఇంకా గట్టిగా షాక్ తగిలింది. అరే మధు, టెన్షన్ పడకు. ఆ అమ్మాయి పేరు కావ్యాంజలి. చాలా మంచి అమ్మాయి. తను నాకు మీ అమ్మకి చాలా అంటే చాలా బాగా నచ్చింది. రాగానే తనతో మీ పెళ్లి గురించి మాట్లాడి ఒప్పించి మీ ఇద్దరిని ఒక్కటి చేయాలనేదే మీ అమ్మ కోరిక. అందుకే అలా చెప్పింది. కానీ తన మనసులో నీపై ఎటువంటి కోపం లేదు. ప్రశాంతంగా ఉండు. అయినా ఇదంతా పెద్దవాళ్ళుగా మేం చూసుకుంటాం, నువ్వేం టెన్షన్ పడకు. ప్రశాంతంగా నీ వర్క్ మీద నువ్వు కాన్సన్ట్రేషన్ చేయి, ఓకేనా అన్నాడు అశ్విన్. సరే, నేను తర్వాత కాల్ చేస్తాను అని ఫోన్ పెట్టేశాడు. కానీ తన ఆలోచనలలో కావ్యాంజలిపై ఉండకూడదు అని తను ఎంత దూరం పెడుతున్నా మళ్ళీ మళ్ళీ తన చుట్టూ కావ్యాంజలి ఆలోచనలే సముద్రపు అలల్లా వచ్చి పడుతూ ఉండడంతో ఏం చేయాలో తోచక ఆలోచనలో పడ్డాడు మధుకర్. అప్పటికే మాధవ్ ఆఫీస్కి వెళ్ళిన తరువాత మేమిద్దరం పెళ్లి చేసుకోబోతున్నామని, పది రోజుల్లోనే ముహూర్తం అని చెప్పాలి అని గట్టిగా నిర్ణయించుకున్నాడు. పెళ్లి జరిగే వరకు అటుపైన పది రోజులు ఆఫీస్కి ఇద్దరం లాంగ్ లీవ్ పెడతామని పర్మిషన్ కూడా తీసుకోవాలి అనుకున్నాడు. అదే విషయం కావ్యకు కూడా చెప్పాడు. మధుక మాధవ్ అలాగే కావ్య ఇద్దరూ కలిసి ఆఫీస్కి చేరుకున్నారు. మొదటిసారి మాధవ్తో కలిసి కావ్య ఆఫీసులో అడుగు పెడుతోంది. ఆమె మనసుకు ఎంతో సంతోషంగా అనిపించింది. ఇప్పటి వరకు తన ఒంటరి, అనాథ, ఎవరూ లేని అమ్మాయి అని ఎగతాళి చేసేవాళ్లకు, సానుభూతి చూపించే వాళ్లకు, బాధ పెట్టాలి అని ప్రయత్నించే వాళ్లకు గట్టిగా అరచి, ఇకపై నేను ఒంటరిని కాదు, నాకు కుటుంబం ఉంది, నన్ను ప్రేమించే భర్త ఉన్నాడు అని గట్టిగా చెప్పాలి అనిపిస్తుంది. తనలో ఉన్న భయం, అన్సెక్యూర్ ఫీలింగ్ అన్నీ నెమ్మదిగా పోయాయి. అందుకే చాలా ధైర్యంగా, కాస్త గర్వంగా కూడా ఉంది ఆమె చూపు.
ఆఫీసులో అందరూ కావ్య మాధవ్ జంటగా రావడం, కావ్య మెడలో పసుపు తాడు కనిపించడంతో ఆశ్చర్యపోయారు. ఇంకొంతమంది ధనుంజయ్ ఉన్నాడని భయపడుతున్నా ఆత్రం తట్టుకోలేక దగ్గరకు వచ్చి విషయం కనుక్కుంటున్నారు. ఇంతలో ప్యూన్ వచ్చి, సార్ మేడం మీ ఇద్దరూ వస్తే వెంటనే ధనుంజయ్ సార్ రమ్మనమని చెప్పారు అంటూ క్యాబిన్ వైపు రూట్ చెప్పాడు. ఎక్స్క్యూజ్ మీ సార్ అంటూ ఇద్దరు ఒకేసారి అన్న పిలుపుకి బిజీగా ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న ధనుంజయ్ తలపైకెత్తి చూశాడు. ఎదురుగా నవ్వుతూ ఉన్న మాధవ్ని చూసి ఎవరు అన్నట్లు కాస్త కనుబొమ్మలు దగ్గరగా ముడివేస్తూ చూశాడు. సార్ నేను ఇక్కడ హెచ్ఆర్ మేనేజర్ మాధవ్ అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చిన మాధవ్ని ఎగాదిగా చూసి నెమ్మదిగా చేతుల్లో చేయి కలిపాడు ధనుంజయ్. హలో సార్, నా పేరు కావ్యాంజలి, నేను ఇక్కడ కొత్తగా జాయిన్ అయిన ఎంప్లాయీని అంటూ తనని తాను పరిచయం చేసుకున్న కావ్యాంజలి మృదువైన మాటలకు పక్కనే ఉన్న కావ్య వైపు అతని చూపు వెళ్ళింది. అంతే, ఒక్క క్షణం తనని తానే మైమర్చిపోయాడా అన్నట్లు అలానే చూస్తూ ఉండిపోయాడు ధనుంజయ్. అసలే ముగ్ధ మనోహరంగా ఉండే కావ్య ఎర్రమందారం చీరలో ఇంకా బ్రైట్గా, ఫిట్గా, అట్రాక్టివ్గా కనిపిస్తోంది. సార్ మమ్మల్ని అర్జెంటుగా రమ్మన్నారంట, ఏం జరిగింది అన్నాడు మాధవ్. కానీ రెస్పాండ్ అవ్వలేదు ధనుంజయ్. కావ్య వైపే చూస్తున్నాడు. తన చూపు చాలా సూటిగా, షార్ప్గా ఉంది. ఉన్న ఫలంగా కావ్యని కొరుకు తింటారేమో అనేటట్లు మింగేసేలా ఉంది ధనుంజయ్ చూపు. అది గమనించిన మాధవ్ ఆశ్చర్యపోయాడు. ఏంటిది, సార్ చూపు చాలా తేడాగా ఉంది. నిజంగానే తన చూపు తేడాగా ఉందా, లేకపోతే నాకే అలా అనిపిస్తోందా? ఛ, అయినా బాస్ ప్లేస్లో ఉండే ఒక వ్యక్తి ఎంప్లాయీని వేరేగా ఎందుకు చూస్తారు? సడన్గా లీవ్ తీసుకుని ప్రాజెక్ట్ మధ్యలో వదిలినందుకు కోపంగా ఉన్నట్టున్నారు అని తనకు తానే సర్ది చెప్పుకుంటున్నాడు మాధవ్. ధనుంజయ్ చూపు తన ఫేస్ పైనే కాకుండా కావ్య హోల్ బాడీపై స్కాన్ చేస్తూ ఉండడం గమనించి కాస్త మొహమాట పడుతూ చీర సర్దుకుని అనీజీగా ఫీల్ అయింది కావ్య. ఈ అమ్మాయి ఎంత అందంగా ఉందో, నా కంపెనీలో పనిచేస్తున్న ఇంత అందాన్ని ఎన్ని రోజులు నేను ఎలా మిస్ అయ్యాను? అరే, ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా నా చూపు తన వైపు నుండి పక్కకు రావడమే లేదు. ఇంతలా అట్రాక్ట్ చేస్తోంది. ఈ అమ్మాయిని ఎక్కడో బాగా చూశాను అనిపిస్తోంది. చాలా బాగా, ఇంకా దగ్గరగా చూశాను అనిపిస్తోంది. ఎక్కడ చూశాను, ఎప్పుడు చూశాను అంటూ ఆలోచనలో పడ్డాడు ధనుంజయ్. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.